Yeah,
Hi sir,
దయచేసి రొమాంటిక్ క్వశ్చన్లు.
hi.
బేసిక్గా నేను మీకు పెద్ద పెద్ద ఫ్యాన్ని. ఎందుకంటారేమో, మీ మాటలు విని నేను చాలా మోటివేట్ అయ్యాను.
ఇష్టం ఉండదు.
లైక్ లైఫ్ గురించి చాలా ఈజీగా చెప్తారు. అంటే నేను ఎంత డిప్రెషన్లో ఉన్నా కూడా సమ్ టైమ్స్ నేను మీ వీడియోస్ చూస్తాను, అరే చుమ్మారా ఇదంతా అనిపించింది
ఎనర్జీ బూస్ట్ వస్తుంది.
Okay,
మీ వీడియోస్ చూసాక. So I'm a foodie sir. నేను చిన్న ఫుడ్ బ్లాగ్ చేస్తాను. I'm from Guntur. గుంటూరులో పొన్నూరు అనే ఊరు నుంచి వచ్చాను.
ముడ్డే ఫుడ్ ఫుడ్
సార్, యాజ్ ఏ ఫుడీగా మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను.
yeah
ఆ, నేను మీ ఒక- ఆ, మీ ఇంటర్వ్యూ ఒకటి చూశాను. లైక్ మీ ఇంటికి వస్తే ఎవరైనా ఫుడ్ పెట్టరంట కదా, ఎందుకలా?
లావ్ అయిపోతారు,
నే- నేనే తిన్నాను,
yeah నాకు అంటే నేను ఎగ్జాక్ట్ ఆపోజిట్.
ఫుడ్ లేదా ఇంట్లో?
లావ్ అయిపోతారు,
నేనే తిన్నా అంటాడు.
ఎందుకంటే మీరు ఫుడ్
వాళ్ళ
లావ్ అయిపోతారు.
బ్లాగర్స్ వాటెవర్ మీరు ఉండొచ్చు, కానీ వాళ్ళకి ఇది కలిగిన నాకు ఫుడ్ అంటే అసలు పడదు.
ఇంట్లో లేదా అన్నం లేదా ఆయనకి?
నేను కేవలం బతకడానికి తింటాను.
అమ్మాయి అమ్మాయి
I know it's cliché ఒక, అంతేగాని టేస్ట్ కోసం నేను తిన్నాను ఫుడ్ ఎప్పుడు.
ఏం తింటారు?
ఓకే సార్, అంటే మీరు చెప్పారు లైక్ నేను ఫుడ్ కోసం ఎక్కువ టైం పెట్టను, జస్ట్ బ్రెడ్ అండ్ ఎగ్ తింటాను అని చెప్పేసి.
యా,
ఆ బ్రెడ్ ఎగ్ ఎగ్ కాకుండా ఇంకా సపరేట్ గా లైక్ ఉంటుంది కదా మీ ఫేవరెట్ ఫుడ్ అనేది, లైక్ మాకు తెలుసుకోవాలనిపిస్తుంది.
బెడ్ అండ్ జామ్
నా నా ఫేవరెట్ ఫుడ్ మీరు ఇవ్వలేరు.
బెడ్.
కాదు, నేనేమన్నాను మీరేమర్థం చేసుకున్నారు?
ఎన్నో
నిజంగా మీ అందరి మీద ఒట్టేసి చెప్తున్నాను, మీ అందరి మీద, నా మీద కాదు. నా నా మాటల్లో ఏ దురుద్దేశము లేదు. నేను వెంకటేశ్వర స్వామి మీద, స్టీవెన్ స్పీల్బర్గ్ మీద, మీ మీద ఒట్టు.
ఎన్నో ఏళ్ళ ఆకలికి
సార్, I know మీరు చాలా గుడ్ మైండెడ్, వీళ్ళ డార్క్ మైండ్స్ అంతా.
వద్దు.
ఇంకోసారి ఇంకోసార్లే.
ఆర్జీవి అంటే ఆట బొమ్మ.
సార్, జస్ట్
యా
లైక్ అంటే
అయ్యా
అయ్యా అయ్యా అయ్యా.
యా
మేడం, ఏదైనా రొమాంటిక్ అడగండి మేడం.
సార్, ఎందుకు సార్ వీళ్ళు ఇలా తయారయ్యారు? ఫస్ట్ వీళ్ళ గురించి ఒక
అదే అదే
చెడగొట్టాడు ఆయనే, ఆయన వల్లే అయిపోయిన
మూవీ తీయండి.
అందరూ dirty minded people.
A sir, dirty minded.
Yeah, నేను చాలా నాకు బాధ కలుగుతుంది,
ఆయనే చెడగొట్టాడు.
డర్టీ పిక్చర్ తీయండి.
మీరందరూ యువత ఇలా చెడిపోతున్నారు. లేని లేని లేనిపోని అర్థ అర్థాలు తీసుకుని మీరు జీవితాలు పాడు చేసుకోకండి.
సార్, నాదొక రిక్వెస్ట్ సార్.
యా,
ఆ boys have different different mind set sir. So వీళ్ళు ఒక్కొక్కటి మైండ్ సెట్ మీద ఒక్కొక్క మూవీ కావాలి సార్ మాకు.
Total dirty picture, dirty picture.
Because of
దట్టి
జిఎస్టీ
నేను బాయ్స్ మీద సినిమా తీయను.
That is R G V.
Sir, ఆడపిల్లల గురించి తీస్తున్నారు, అబ్బాయిల గురించి తీస్తే ఏమైంది సార్ చెప్పండి?
నన్ను పెడి తీయండి సార్.
అబ్బాయిలు నచ్చరు కాబట్టి
అంటే
తీసే అబ్బాయి మీకు, మీరు అమ్మాయి కాబట్టి
మీరు తీయండి.
మీరు డైరెక్టర్ అయి మీరు తీసుకోండి.
సార్, మీలాగా మేము అవ్వాలంటే చాలా కష్టం, అది అవ్వదు ఈ జన్మకి. అంటే సమ్ వన్ is asking.
మీరు ఎప్పుడైతే ఫుడ్ ఫుడ్ మీద కాన్సన్ట్రేట్ చేయకుండా
Sir, basically I'm not a foodie, but మా అమ్మ చాలా బాగా కుక్ చేస్తారు, సో బాగా తింటా.
అమ్మ వేసేసాడు.
ఇప్పుడు అందరు అమ్మలు బాగా చేస్తారు వంట. అమ్మ చేతి వంట బాగుంటుందంటే అందరికీ అమ్మలు ఉంటారు, అందరి అమ్మలు వంట బాగుంటే ఇంకా స్పెషల్ ఏంటి?
సరే సార్, ఇప్పుడు చెప్పండి, మీ మమ్మీ గారు చేసి మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటంటే? అంటే చెప్పారు కదా మామ్ టాపిక్ వచ్చింది కాబట్టి, just I'm asking what is your favourite food అని.
ఇప్పుడు నేను ఆల్రెడీ చెప్పాను నాకు ఫే- నా కాదు, ఫేవరెట్ ఫుడ్ అంటే మీరు టేస్ట్ కోసం తిన్నారు కదా, నేను టేస్ట్ కోసం తిన్నా అసలు.
అంటే అది వద్దు సార్, ఇంకా వద్దు.
ఎందుకంటే నేను టేస్ట్గా ఉంటే ఎక్కువ తింటానని మానేస్తాను.
ఓకే. ఓ, ఎందుకు సార్ లావ్ అయిపోతారన్నా?
Yeah. నాకు చా నాకు నాకు చాలా అంటే విపరీతంగా ఆకలి ఆకలి అనేది ఫిజికల్ ఫంక్షన్ కాబట్టి నేను గడ్డి కూడా తింటాను. అది ఆకలి బాగానే ఉంటుంది.
Sir, that is good for health sir.
Yeah,
నువ్వు తినవా?
ఎందుకంటే మంచి ఫుడ్ తినడం వల్ల అందరూ లావెక్కి అలాంటి రకరకాల జబ్బులు వస్తాయి.
నువ్వు తినవా? ఆమె కూడా తినింది. ఆమె కూడా తిని ఉంటది.
గడ్డి తినే జంతువులు అన్నీ పోషకంగా ఉంటాయి.
Yeah sir, exactly.
Yeah, అది point. Yeah,
Sir, I want to talk with Aaradhya అక్క.
అక్క darling
Aaradhya sis, this is your first movie, right?
Mm. Yeah, this is my first movie.
You kill you kill it.
Thank you.
We are
నువ్వు చంపేసావు,
కిల్ల మేడం, నువ్వు చంపేస్తే fish fish
చంపేశా చంపేసి you kill
నువ్వు చంపేసావు.
చంపేస్తే ఏమలే. కిల్లు కిల్లు ఆమె వచ్చి దొరుకుతుంది.
It's okay, you, you carry on. Mm.
I like your looking. Uh, Basically, I love sari.
Okay.
Uh, you look sari is very, very, very precious and very good. Uh, boys are flirting, <laughs> don't mind it.
Okay. It's okay.
Uh, as I am a girl, I'm telling you, you are so beautiful in this movie. Upcoming, we are expecting Telugu movies. Uh, so please come back again and again and again. And hero garu, sorry అండి, భయం వేసింది
ఆయన తెలుగు రాదు.
సార్. ఎందుకు sir అబ్బాయిని అలా చూపించారు?
yeah
ఎంత క్యూట్ ఉన్నాడు అసలు.
వాడు అబ్బాయి అంకుల్లో ఉంటా.
she saying that why did you make him look so scary? Yeah, so
ఆడికి తెలుగు రాదా?
ఆడికి అర్థం కాల,
రాదు అసలు. మనం
భయపడ్డా.
ఆడికి అర్థం కదా,
మాట్లాడేది ఏం అర్థం కాదు.
yeah.
వాళ్ళకేం అర్థం కదా.
Ask Ram Sanna, he's a writer.
Before when you coming this stage, what I'm thinking means he never come, I mean like మూవీలో నుంచి ఇంకా బయటికి రాలేదేమో, looks like same
Kittu Kittu.
Kittu psycho
like Kittu.
Okay.
But you looking cute Kittu, all the best.
psycho psycho.
We're expecting lot of movies in Telugu. All the best your career.
Thank you.
R G V sir, నేను వచ్చింది మీకోసమే. నీతో మీతో మాట్లాడడం మాట్లాడాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. నా డ్రీమ్, ఒక చిన్న డ్రీమ్ అనేది వారితో కంప్లీట్ అయింది అనుకుంటున్నా. Thanks for this opportunity and we're expecting old movies sir. So
వరద.
ఆమా ఆమా, ఏంది ఏడుపు?
అందరూ ఇది అందరూ ఇది రొటీన్ క్వశ్చన్ అనుకుంటున్నారు, but R G V sir is not this.
వద్దు వద్దు,
We are expecting old R G V sir.
Yeah, thank you.
Thank you sir, thank you.
ఆపండి, ఇంకొద్దు, వద్దు వద్దు.
Hi R G V sir,
Yes,
మీకు చూసిన తర్వాత మాటలు రావట్లేదు. మీకు యాక్చువల్లీ ఆరాధ్య మీకు చూసిన తర్వాత మాటలు రావట్లేదు.
మీకు
Aaradhya, I want to dedicate a rap for you. It is in Telugu. పోరి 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 నీ మనసు కెట్టు దారి వస్తాను నీ వెంటనే నే నిన్ను కోరి. పోరి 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 నీ మనసు కెట్టు దారి వస్తానే నీ వెంటనే నే నిన్ను కోరి. ఏ మాయ చేసా ఏ నీ కళ్ళే ఏ మత్తులో దించావులే నువ్వు నన్నే. ఆ నవ్వుతో నన్నే నువ్వు దోచావే, నీ సిగ్గుతో నన్నే బందీ చేసావే. పిల్ల నువ్వు నన్ను ఇల్లా వదిలిపోకు వల్ల చేర్చుకో నీ మనసులా. పిల్ల నువ్వు నన్ను ఇలా వదిలిపోకు వల్ల చేర్చుకో నీ మనసులా.
ఆమెకు అర్థం కాదానా? ఆమెకు అర్థం కాల.
నిలువవే వాళ్ళు కనుల హంస నడకదానా యారి హంస నడకదానా. నీ కులుగు నడుస్తూ ఉంటే గిలగల నా మనసు ఒలలనా అది నీకే తెలుసు.
స్లో.
Yeah, this is for you.
super. So that song Pawan Pawan అది ఆ లిరిక్స్ అంతా తీసుకుని మనం పాట చేద్దాం.
Thank you thank you.
Okay,
Hi sir.
పాడాడు కానీ పాపం ఆమెకేం అర్థం కాలే,
హాయ్.
Sir
హీరోయిన్కి అర్థం కాలే పాపం.
sir off the screen మాకు కిట్టు అనిపించలేదు, ఆన్ the screen మీరే కనిపించారు ఆ మూవీలో.
నేను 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 అలాంటివి చేస్తాను అనుకున్నారా?
ఎగ్జాక్ట్
ఓకే.
కిట్టుని ఎక్సెప్షనల్ గా చూపించారు సార్, యాక్టింగ్ చాలా బాగా చేశాడు. యాజ్ వెల్ యాజ్ హీరోయిన్ కూడా చాలా మంచిగా చేశారు. సార్ మీ నుంచి మేము డివోషనల్ మూవీ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా
నో, నేను చచ్చిన తర్వాత ఎక్స్పెక్ట్ చేయదు.
ఓన్లీ రక్తి.
నాకు ఏ ఏడు జన్మలు ఇచ్చినా ఎక్స్పెక్ట్ చేయదు.
సార్?
Rgv అంటే రక్తి, భక్తి కాదు.
ప్రొడ్యూసర్ గారికి ఒక క్వశ్చన్
యా బ్రదర్,
సార్. ఒక అంటే ఈ మూవీ ఎందుకు చూడాలి జనాలు అనడానికి ఒక వ్యాలిడ్ పాయింట్ చెప్పమంటే ఏం చెప్తారు సార్? అంటే మేము చూ నార్మల్గా మీరు ఇప్పుడు ప్రమోట్ చేస్తున్నప్పుడైనా జనాలు ఈ ఈ మూవీలో ఈ సీన్ ఉంది మీరు వచ్చి చూడాలి, ఈ మెసేజ్ ఉంది వచ్చి చూడాలంటే మీరు ఏం చెప్తారు సార్?
అయిపోయాడు, అయిపోయాడు ఇంకా వాడు అయిపోయాడు ఇప్పుడు.
అంటే మూవీని ఒక మెసేజ్ ఇది.
సార్
ఒక సోషల్ మీడియా సోషల్ మీడియాలో ఎగ్జిస్టింగ్ ప్రజెంట్ జనరేషన్లో అండ్ ఎవరైనా ఒక మెసేజ్ పెడతా ఉంటే దాన్ని యాక్సెప్ట్ చేసి అండ్ ఎలా ఎడిక్ట్ అవుతున్నారు, దానివల్ల నెక్స్ట్ ఎవరు ఎవరో తెలియదు, ఆ అబ్బాయి ఎవరో తెలియదు, అండ్ వాళ్ళు కూడా వాళ్ళు ఇచ్చే డీటెయిల్స్ కూడా ఫేక్ డీటెయిల్స్ ఇస్తున్నారు. దానివల్ల ఎంత క్రైమ్ జరుగుతుంది. దానివల్ల నెక్స్ట్ రీసెంట్గా జరిగిన last three four days back కూడా ఢిల్లీలో జరిగిన క్రైమ్స్, ఇవన్నిట్లో కూడా social media, because of social media, ఆ సోషల్ మీడియాని పాజిటివ్గా తీసుకుంటే అండ్ ఎంత యూజ్ ఉంటుంది, అంటే నెగిటివ్గా తీసుకుంటే ఎంత, దాని మీద తీసిన మూవీ మాట ఇది.
ఒకసారి చూడండి, మీకు చూస్తుంటే మీకు మీకు అర్థమవుతుంది మీకు.
ఓకే సార్, RGV గారికి ఒక క్వశ్చన్, లాస్ట్ క్వశ్చన్ సార్.
ఓకే.
ఈ మధ్య రీసెంట్ గా చూస్తే ఉమెన్స్ మ్యారేజ్ చేసుకొని అండ్ then వాళ్ళ తర్వాత లైక్ మన రీసెంట్ ఇన్సిడెంట్ చహల్కి అండ్ ఈ రోజు మార్నింగ్ ఒక ఢిల్లీ న్యూస్ ఒకటి చూసాము. సో అట్లా మ్యారేజ్ చేసుకొని and then they are getting up to in connection with others. So womens అట్లా చేస్తున్నారు, దీని మీద మీ కామెంట్ ఆర్ ఎనీథింగ్?
ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్న తర్వాత మొగుడు.